చూడక చూడక దొరికిన చిక్కుళ్ళు ఇవి. ఇక్కడికి వచ్చిందే కానీ నేను చిక్కుడుకాయలు మ్యాక్సిమం చూడలేదు. అన్ని హైబ్రిడ్ చిక్కుళ్ళే దొరుకుతున్నాయి మ్యాక్సిమం అన్నింటి దగ్గర ఇప్పుడు కూడా. కానీ బట్ నేను చూడంగా ఇక్కడ ఇవి నాటువి అయితే దొరికాయండి. ఇంకా చిక్కిందే చాలు, దొరికిందే ఇదే అంటారు చూడు, దొరికిందే సందు అన్నట్టు. ఇంకా మొత్తం అయితే చిక్కుళ్ళు ఒక హాఫ్ కిలో వరకు తెచ్చుకున్నా. అందులో నాటుకాయలు అనేసరికి ఇంకా కొంచెం ఆశ పెరిగిందనమాట. చాలా బాగుంటాయి కదా చిక్కుడుకాయలు. చాలామంది గింజలు తీసేసి గింజలతో కూర వండుకుంటారు. కొందరు అయితే గిన ఈ పోపులా పెట్టేసి, నేనైతే గిన గింజలు తోళ్ళు అన్నీ కలిపేసి పోపు వేసేస్తానండి. పోపు వేసేసి ఆ తాలింపు కూరని జొన్న రొట్టెలు కానీ చపాతీలు కానీ తింటే అంతకు మించిన ఏ కూర ఉండదని నా ఉద్దేశం. మా పాప అయితే ఓన్లీ గింజలు ఏరుకొని తింటుంది. ఇంకా మేమైతే గిన తొక్కలు ఉంటాయి కదా, వాటిని పోపు వేస్తే చాలా బాగుంటాయి. రెండు కలిపి చేసామంటే ఇంకా అదిరిపోతుంది కూర అనేది. సో ఎంతమంది ఇలా చేస్తారు ఏంటి, కొందరు గింజలతో చేస్తారు, కొందరు మొత్తం కలిపి చేస్తారు కదా. ఎలా చేస్తారు ఏంటి అనేది నాతో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది వెల్లుల్లి కారం వేసి పోపు వేసామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఎలా చేస్తారో మీరు కూడా నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్.